ఆదిలాబాద్ తర్వాత అయితే ఒక కీలకమైన సెగ్మెంట్ ఏంటి అంటే నిజామాబాద్. ఇక్కడ నుంచి అయితే sitting M P Dharmapuri Arvind B J P నుంచి ఆయన మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నారు, పోటీ చేశారు. అండ్ కాంగ్రెస్ నుంచి అయితే జగిత్యాలలో ఎమ్మెల్యేగా ఓడిన తర్వాత తాటిపర్తి జీవన్ రెడ్డి బరిలోకి దిగారు. ఆయన ప్రస్తుతం కూడా ఎమ్మెల్సీ. Then BRS నుంచి అయితే నిజామాబాద్ రూరల్లో ఓడినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి అయితే పోటీ చేశారు. బాజిరెడ్డి ధర్మపురిది ఒకే సామాజిక వర్గం, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది. అండ్ ఈ పార్లమెంట్ పరిధిలో రెడ్డి ఓట్లు కలిసి రావడం కూడా జీవన్ రెడ్డికి ఒక ప్లస్ పాయింట్ అని కూడా అంటున్నారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో జగిత్యాల, కోరుట్ల, నిజామాబాద్ అర్బన్లో అయితే కాంగ్రెస్కు ఓట్లు పడితే నిజామాబాద్ రూరల్తో పాటు ఆర్మూర్తో పాటు అర్బన్ ఏరియాలో కూడా అరవింద్కు ఒక మంచి పట్టు ఉంది అనేటువంటిది అయితే ఒక టాక్ నడుస్తుంది. Because నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కరెక్టేనా?
అంతే.
అంటే ఇవన్నీ కూడా కీ పాయింట్స్ కాబోతున్నాయి ఏంటి?
అంటే మేము ఇక్కడ వచ్చి ఇక్కడ మనకు పసుపు రైతులు కావచ్చు, ఫార్మర్స్ చాలా ఇంపార్టెంట్. ఈ ఎలక్షన్ అనేది ఫార్మర్స్ మనకి ఇక్కడ మూడు నాలుగు ఎజెండాస్ ఉన్నాయి. ఒకటి ఫార్మర్స్, ఇంకొకటి హిందుత్వ. అంటే అక్కడ కమ్యూనల్ క్లాషెస్ చాలా జరుగుతాయి, చాలా మంది అడ్రస్ చేయరు. ఎందుకంటే బోధన్ ఇదే సెగ్మెంట్లో ఉన్నది, నిజామాబాద్ అర్బన్ కూడా ఇదే సెగ్మెంట్లో ఉన్నాయి.
అవును అవును
సో ఇవి రెండు కాకుండా ఇక్కడ కవిత యాబ్సెన్స్ అనేది మీరు చూడవచ్చు. ఎందుకంటే కవిత టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి తెలంగాణ ఫార్మేషన్ అయినప్పటి నుంచి ఆమె ప్రెజెన్స్ చాలా ఉన్నది, ఇప్పుడు ఆమె ప్రెజెన్స్ లేదు.
అవును
ఈ మూడు ఈక్వేషన్స్ మనం చూసుకోవాలి.
ఓకే
ఫార్మర్స్ కొంత టిల్ట్ కావడానికి ఛాన్స్ ఉంది నాన్ బీజేపీ అంటే కాంగ్రెస్కి వేయడానికి. ఇక్కడ నెక్ టు నెక్ కావడానికి మేజర్ రీజన్ ఏంటంటే అరవింద్ గారి యాటిట్యూడ్. టూ థౌజండ్ నైన్టీన్లో కవిత కవిత గారిని ఓడ ఓడగొట్టడానికి ఏదైతే ఈక్వేషన్ ఉన్నదో సేమ్ ఈక్వేషన్ ఇప్పుడు అరవింద్ గారు ఫేస్ చేస్తున్నారు.
ఓకే అప్పుడు అప్పుడు అంటే అప్పుడు ఎందుకు కలిసి వచ్చింది, ఇప్పుడు ఎందుకు కలిసి రావట్లేదు?
ఆయన యారగెన్సీ కొంత, అంటే అప్పుడు కవిత మీద ఒక కోపం బీజేపీకి ప్లస్ అయింది, ఇవాళ అరవింద్ గారి మీద ఉన్న కోపం కాంగ్రెస్కి ప్లస్ అవుతుంది. అండ్ కాంగ్రెస్కి కొంత బోధన్, జగిత్యాల, కోరుట్ల వీళ్ళకి కొంత సెగ్మెంట్ ఉన్నది, ఈ సెగ్మెంట్లో వీళ్ళు కొంత కంఫర్టబుల్ ఉన్నారు.
ఓకే
ఈ వేరే సెగ్మెంట్స్లో కొంత కాంగ్రెస్ చీల్చితే ఓకే కంఫర్టబుల్, లేకపోతే అది బీజేపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎలక్షన్ కంటే ముంగట అంటే ప్రధాని వచ్చి క్యాంపెయిన్ చేస్తుంటే ఇక్కడ కవిత గారిని అరెస్ట్ చేశారు.
అవును.
అది ఎక్కడ కూడా ప్లస్ కాలేదా? అంటే బీజేపీకి కానీ బీఆర్ఎస్కి కానీ ఎక్కడ ప్లస్ కాలేదా?
అంటే అంటే కవిత అరెస్ట్ అనేది అసెంబ్లీ తోటి క్లోజ్ అయిపోయింది మ్యామ్. యాక్చువల్లీ కవిత అరెస్ట్ అనేది ఇర్రిలవెంట్, అవుట్డేటెడ్ మెడిసిన్ అనుకో అనుకోవాలి.
అవునా? అది ఎక్కడ కూడా ప్లస్ అచ్చా
బీజేపీ అదంతా కన్వర్ట్ ఏమి ఉండదు మ్యామ్. ఎందుకంటే అదే కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదన్న ఒక నెరేటివ్ తోటి ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎలక్షన్స్ అయిపోయినాక అరెస్ట్ చేస్తేంది చేయకపోతుంది. చాలా మందికి ఆ చేస్తే చేసిర్రు లేకపోతే లేదన్న భావజాల భావజాలంతోనే ఉంటారు.
దానికి అచ్చా ఓకే too late too late అయింది.
సో అది ఒకటి కవిత నర too late టూ లేట్ అదైతే ఫ్యాక్ట్.
ఓకే
టూ లేట్ కావడం అది పెద్దగా కన్వర్ట్ ఏం లేదు. కానీ కవితను అరెస్ట్ చేయడం వల్ల అరవింద్ అరవింద్ బీఆర్ఎస్కి టార్గెట్ టార్గెట్ అయ్యింది, అదొకటి ఆయనకు మైనస్ అయింది. ఇంకోటి లాస్ట్ అవర్లో మేము మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు చాలా మందికి మీరు బీజేపీకి పనిచేయండి అని ఒక ఒక ఇన్ఫర్మే ఒక మెసేజ్ ఆయన చెప్పినాడని విన్నాము. కానీ మేము క్రాస్ వెరిఫై చేయలేదు.
ఏంది బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు మాకు ఓటేయకున్నా పర్లేదు కానీ కాంగ్రెసా బీజేపీయా?
కాంగ్రెస్కి చేయమన్నారు, కాంగ్రెస్కి వేయండి అని అన్నారు. కాంగ్రెస్ సారీ కాంగ్రెస్కి కాంగ్రెస్కి అవును.
కాంగ్రెస్కా బీజేపీకా? కాంగ్రెస్కి ఏమన్నారా?
నిజామాబాద్ వరకు అరవింద్ ఓడిపోవడం కాంగ్ బీఆర్ఎస్కి కావాలి. వేరే సెగ్మెంట్స్లలో వాళ్ళంతా కా బీజేపీకి చెప్పినారు. కానీ నిజామాబాద్ వరకు అయితే అరవింద్ ఓడిపోవడం కవితకు కావాలి.
ఓ అచ్చా, కాబట్టి ఇక్కడ కాంగ్రెస్కి ఏమని చెప్పారా?
కాంగ్రెస్కి పనిచేయమని చెప్పినారని మేము ఇన్ఫర్మేషన్ ఉంది. మేము గిట్ట దాన్ని
ఓకే, గ్రౌండ్ లెవెల్లో అదొక వినిపించింది.
వినిపించింది.
ఓకే, సో ఇక్కడ మరి ఏం జరగచ్చు ఇప్పుడు ఈ టఫ్ కాంపిటీషన్లోనైతే? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బీఆర్ఎస్ అయితే లేదు, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉంది.
లేదు బీజేపీ
సిట్టింగ్ ఎంపీ అరవింద్ యాటిట్యూడ్ ఉన్నప్పటికీ కూడా ఆయన గట్టిగా మాట్లాడతాడు, కొట్లాడతాడు, ఇదైతే ఉంది. మరి ఆయనకు అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, ఎవరు గెలవచ్చు?
అంటే అది మ్యాక్సిమం అయితే బీజేపీ కంఫర్టబుల్ సీటే. కాకపోతే కొంత ఈక్వేషన్స్ ఏమైనా మారితే పోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఏంటి అక్కడ కూడానా?
అంటే చెప్పలేము మేము, కానీ ఛాన్సెస్ ఎక్కువ బీజేపీకి వెళ్ళడానికి ఉన్నది. ఈక్వేషన్స్ ఏమైనా మారితే మిస్ అవుతుంది.
ఓకే, అక్కడ కూడా డౌటే.
ఎందుకంటే మేము ఇచ్చిన రిపోర్ట్ల గిట్ట least cases B J P losing Nizamabad ఇది least cases, but if if loses it is the attitude of Arvind అని రాసినాం మేమైతే మా రిపోర్ట్లో.
Okay, అచ్చా, ఓకే. సో అదొక్కటే ఆయనను ఓడిస్తుంది అంతేనా?
ఆయనను ఓడించడానికి అది ఒక్కటే కారణం ఉంటుంది ఓడిపోయిందంటే.
ఓకే, అచ్చా, ఓకే.
ఎందుకంటే పసుపు బోర్డు అని అమిత్ షా రెండు సార్లు వచ్చిండు, నరేంద్ర మోడీ ఒక ఒకటి రెండు సార్లు వచ్చినాడు.
అవును అవును,
సో ఇంత ఈక్వేషన్ చేసినప్పటికీ అది బీజేపీ ఓడిపోవడానికి లేదు ఛాన్సెస్. ఒకవేళ ఓడిపోతే మాత్రం ఈయన యాటిట్యూడే కారణం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే మాస శ్రీనివాస్ అని కోరుట్లకు సంబంధించిన వ్యక్తి, ఆయన డైరెక్ట్గానే ఈయన టూ ట్వంటీ ట్వంటీ త్రీలో ఈయన ఓడగొట్టడానికి ఆయన డైరెక్ట్గానే పనిచేసినారు. ఇప్పుడు ఇట ఆయన ఈయనకు అగేన్స్ట్గానే పనిచేసినారు.
అచ్చా, ఓకే. చూద్దాం, క్వైట్ ఇంట్రెస్టింగ్ నిజామాబాద్ సెగ్మెంట్ అయితే చూడాలి రిజల్ట్ ఎట్లుంటుంది అనేది.